ఇలాంటి మంచి న్యూస్ ని చాలా మంది చూపించకపోవడం అనేది మన దౌర్భాగ్యమే చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఒక్కసారి వీడియో క్లిప్ చూసారంటే కన్నుల పండుగ అనే దానికి అసలు రియల్ మీనింగ్ అని తెలుస్తుంది. మహాకుంభమేళాలో చాలా మంది కోట్లలో ప్రజలు వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఈ ఈ మసీద్ ఏదైతే ఉందో ఆ మసీదులోకి ఈ ముస్లిం పెద్దలు ఏంటంటే అలౌ చేసి, అంటే మహాకుంభమేళాకు వచ్చినటువంటి హిందువుల్ని అలౌ చేసేసి వాళ్ళు సేద తిరగడానికి కానీ అలాగే వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీస్ కానీ అన్ని సప్లై చేశారంటే ఈ మత సామరస్యం అనేది ఖచ్చితంగా మనకు కావాలి. ఇది ఉండడం వల్ల మాత్రమే ఇండియా ఇంకా అభివృద్ధి చెందుతుంది కానీ గొడవలు కొట్లాటల వల్ల కాదు.
और चौक मस्जिद में लोगों के ठहरने का इंतजाम किया गया।
సో ఇదే కాదు ఫ్రెండ్స్, మహాకుంభమేళాలో చాలా వరకు ముస్లిమ్స్ ఏంటంటే ఫుడ్ ప్రిపేర్ చేసి మరి అది పనిగా వాలంటీర్స్ గా మారి ఈ వాటర్ బాటిల్ సప్లై చేయడం ప్రతిదీ కూడా వాళ్ళు నీట్ గా చూసుకుంటున్నారంటే ఇటువంటి సంఘటనలే మన దేశానికి మన దేశ అభివృద్ధికి దోహదపడతాయి. హిందువులు కూడా చాలా వరకు గుళ్ళలో ఏంటంటే ముస్లిమ్స్ ని సేద తీరడానికి వాళ్ళు అలో చేసిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి సో ఇలాంటి మంచి వీడియోస్ ని, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ని మన పిల్లలకి అందిస్తూ మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇన్ఫర్మేషన్ మీకు రోజు కావాలంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ జై హింద్.